Good morning friends. ఈరోజు వీడియో ఏంటంటే, ప్రజలు మధ్యతరగతి వాళ్ళు ఎక్కువ ఆన్లైన్ షాపింగ్ ఎందుకు అలవాటు పడ్డారంటే, ఈ ఆన్లైన్ బిజినెస్ షాపులకి వెళ్తే మీరు గమనించారా, మీరు అడిగింది వాళ్ళు ఇవ్వరు. మీరు ఏది అడిగితే అది వాళ్ళు ఇవ్వరు. వాళ్ళ దగ్గర ఏది సేల్ కాని ఉందో అది సామాన్యులకి మనలాంటి వాళ్ళకి అంటగట్టే ప్రయత్నం చేస్తారు. కొత్త స్టాక్ చూపించరు. మేము ఒక ఫోన్ కొనడానికి వెళ్ళాము షాప్కి, మొబైల్ షాప్కి, మా అబ్బాయికి 10,000 రూపాయల ఫోను. అది జనరల్గా మార్కెట్లో దాని గురించి మనకు అంత అవగాహన లేదు. మనం ఒకటి అనుకుని అక్కడికి వెళ్ళాము, అది ఇంకొకటి అంటగట్టారు. ఆ ఫోన్ కరెక్ట్గా పాడైపోయింది. పోనీ రీవాల్యూ ఉందంటే అది లేదు, ఎక్స్చేంజ్ చేసే అవకాశం లేదు కూడా. మనకి ఈ ఫోన్లు ఇవి ఏంటంటే ఏదన్నా ఉన్నా కానీ మనకి ఆన్లైన్లో పాత ఫోన్లు తీసుకొని కొత్త ఇస్తారు. ఇదొక పాయింట్. ఇంకా వాషింగ్ మిషన్లు, ఫ్రిడ్జ్లు ఇవి కూడా మనకి జిల్లా హెడ్ క్వార్టర్లు అయితే అవి కూడా ఎక్స్చేంజ్ అవకాశం ఉంది. అంటే ఈ పాత ఏం చేసుకోవాలో అర్థం కాదు మనకి, ఎంతో కొంత వాళ్ళు తీసేసుకుంటారు కాబట్టి అదొక ఉపయోగం. ఇంకా బట్టలు తీసుకొచ్చి ఆన్లైన్లో పెట్టుకుంటారు. మీ ఇప్పుడు మీషోలో దేంట్లో దేంట్లో పెట్టుకుంటారు కదా, అజియోలోనో ఇంకా చాలా చాలా వాటిలో పెట్టుకుంటారు బట్టలు. నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ పంపిస్తారు. ఇట్లాంటి అవకాశాలు ఎన్నో ఆన్లైన్లో ఉన్నాయి. అదే మన షాప్కి వెళ్ళామనుకో, షాప్కి వెళ్తే ఏం చేస్తారు, మేము మా అమ్మాయి మ్యారేజ్ అప్పుడు బట్టలు తీసుకుని షాప్కి వెళ్ళాం. మనం అనుకొని పోయింది మొత్తం ఒక 50,000 రూపాయలు తీసుకొచ్చుకుందాం సింపుల్గా అనుకున్నాం. అక్కడికి పోతే అయిన బిల్లు 85,000 రూపాయలు. ఏంటంటే వాళ్ళు టెంప్ట్ చేస్తారు మనల్ని. అంటే మనం చూపించమని చూపించరు, ఏ చూపిస్తుంటారు. ఏంటంటే మీరు కొనే రేట్లు, మీరు అడిగే రేట్లు ఈ తప్ప నుంచి ఇంకే రావంటారు. కొంచెం మంచిగా చూపించమంటే మీరేనా కొనేది అన్నట్టుగా అవమానపరుస్తారు అనమాట. అలాగే అవమానపరిచారు. ఒక్కొక్కరు 10,000, 15,000, 20,000 రూపాయలు చీరలు తీసుకుంటారు. మీరేంది 5,000, 6,000, 4,000, 3,000 అడుగుతున్నారని. ఇంకా అక్కడ మనం ఏం చేస్తాం, వాళ్ళు అట్లా అట్లా అనేసరికి సరే మనకు కొంచెం ఈగో హర్ట్ అయింది. ఈగో హర్ట్ అయిపోయి ఏం చేస్తాం, సరే చూపించండి అయితే అంటాం. వాళ్ళు అలా రెచ్చగొడతారు, అలా అవమానిస్తారు. అవమానించినప్పుడు మనకేమైతే ఎట్టడుకోవడానికైనా కోపం వస్తుందిగా, అంటే చీప్గా చూసినప్పుడు కోపం వస్తుంది కదా, అలా చీప్గా చూస్తారు షాపులోకి వెళ్తే. గమనించారా మీరు? చాలామంది మాకే జరిగింది చాలా సాట్ల. మనం అనుకున్నది వాళ్ళు చూపించరు, వాళ్ళు ఏదో ఒకటి వాళ్ళు చూపించిందే మనం సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు అట్టని ఊరకు రావడానికి లేదు అంత దూరం పోయి. అలా మేము 85,000 రూపాయలకు కొన్నాం, 50,000 కొనాల్సిన వాళ్ళు 35,000 అదనంగా నష్టపోయాం. పోనీ రెగ్యులర్గా యూజ్ చేసే బట్టలు కూడా కాదు కదా, 5,000, 7,000, 8,000 అట్లా కొన్నాం. మన జనరల్గా మన కెపాసిటీ ఏంది, 3,500 హైయెస్ట్ 3,000 అది. అందుకని ఆన్లైన్లో శారీస్ ఎక్కువ కొంటున్నారు మహిళలు. ఎందుకంటే వీళ్ళు ఇక్కడ చూపించే నచ్చిన కలర్స్ అన్నీ చూపిస్తారు, ఓపికగా చూపిస్తారు. ఇంటికే డోర్ డెలివరీ వస్తుంది, హాయిగా ఇంట్లో ఉండి తీసుకోవచ్చు, ప్రశాంతంగా ఉంటుంది. బజారుకి పని కట్టుకుని షాపుకు పోయి, ట్రాఫిక్లో పోయి ఆ షాప్లో బిజీగా ఉండి వాళ్ళు కసురుకుంటా ఇసురుకుంటా మన మీరు అసలు వాళ్ళు అడగలే పోగలనే మనల్ని అడిగే పాయింట్ ఏంటంటే 4 రకాలు చూపించరు, మీరు ఏ రేట్లో కొంటారో చెప్పండి అయ్యా చూపిస్తూ ఉంటారు. అది మనం ఎలా చెప్తాం, మన కంటితో చూస్తే కదా. ఒకవేళ రేట్ ఎక్కువ పెడతామేమో బాగా నచ్చితే, మనకు నచ్చిన వాటిని చూపించాలి కదా. మీరు ఏ రేట్లో కొంటారో చెప్పండి అయ్యా చూపిస్తూ ఉంటారు. అక్కడ సగం అవమానం జరిగింది.
అప్పుడు మనం అనుకుని తీసుకోలేం, వాళ్ళు అంటగట్టిన తెచ్చుకొని బాధపడుతూ ఉంటాం. ఇది ఆన్లైన్లో కొనడానికి గల కారణాలు మెయిన్ ఇది. అవమానపరుస్తారు అనమాట. అక్కడికి పోతే మనం మన ఇష్ట ప్రకారం కొనుక్కొని రావడానికి ఉండదు. ఇక్కడ ఆన్లైన్లో అనుకో మనకు దాని ప్రైస్ ఇది ఇంత రేటు, ఇది ఇంత రేటు, ఇది ఇంత రేటు ఫిక్స్ చేసి చెప్తారు. ఆ కలర్ ఏ కలర్ నచ్చితే ఆ కలర్ డబ్బులు కొట్టి మనం తీసుకుంటాం. ఈ అవకాశం ఉంది. ఇంకా కొన్నిట్లయితే క్యాష్ అండ్ పే అంటే డబ్బులు ఇస్తేనే డెలివరీ అయ్యేది. మనం మామూలుగా యూట్యూబ్లో చేసేవాళ్ళు అటు చేయరు, అటు చేస్తే ఇబ్బంది పడతారని వీళ్ళు ఏంటంటే డబ్బులు కొట్టుకొని చేస్తారు. ఇది ఆన్లైన్. ఇందుకు ప్రజలు ఆన్లైన్కి ఎక్కువ అలవాటు పడుతున్నారు. వ్యాపారస్తులు ఒకప్పుడు వాళ్ళు సాధారణమైన ప్రజల్ని ఎలా అవమానించారో అవన్నీ గుర్తుపెట్టుకొని వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇట్లా ఆన్లైన్లో కొనడానికి అలవాటు పడ్డారు. ఏసీలు, ఫ్రిడ్జులు, వాషింగ్ మిషన్లు ఇవి ఆన్లైన్ ప్రపంచంలో అయితే అసలు వాస్తవంగా ఇన్ని కొనరు. అదొకటి. ఇంకొకటి ఏంటంటే మనకి ఈఎంఐల్లో కూడా ఎక్కువ కొంటున్నారు, అది కూడా ఎఫెక్టే. సాధారణంగా వ్యాపారాలు ఎందుకు దెబ్బతినిపోతున్నాయి అంటే ఈ ఆన్లైన్ మార్కెట్ మొత్తం విస్తరించడానికి గల కారణాలు ఇవి. జనరల్గా మనం షాప్కి వెళ్తే వాళ్ళు ఏంటంటే సామాన్యులకు ఒక రకంగా సమానం చెప్తారు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళకి ఒక రకంగా సమానం చెప్తారు. ఇక్కడ ఈ ఆన్లైన్ ప్రపంచం అదేం లేదు కదా, నీవంతా కూడా మనం మెసేజ్ల ద్వారా కాంటాక్ట్ ద్వారానే కదా ఇదంతా కూడా. ఎంత పడిద్ది ఏందని కొనుక్కొని చూసుకోవటం, దానికి మనం డబ్బులు పెట్టేసేయటం, అది మన ఇంటికి వచ్చేస్తుంది, ఇంటికాడ ఇచ్చిపోతారు, హ్యాపీగా తీసుకుంటారు. ఇది ఆన్లైన్ ప్రపంచం. ఆన్లైన్ రాబోయే రోజులు ఇంకా ఎక్కువైంది. ఎందుకంటే ఇదే ఈ సాధారణమైన వ్యాపారాలు జరగకపోవడానికి పట్టణాల్లో ఇది ఒక ఎఫెక్ట్. ఇంకొక ఎఫెక్ట్ ఏంటంటే ఊరికి బైపాస్ రోడ్లు వేయడం వల్ల ఈ అన్ని ఊరు దాటి ఊరు బయటకు వెళ్ళిపోతున్నాయి వ్యాపారాలన్నీ. ఫుడ్ కూడా ఇంకా ఆన్లైన్లోనే డెలివరీ అవుతుంది, అది కూడా ఆన్లైన్లోనే ఫుడ్ ఇంటికి. అంటే ఈ ట్రాఫిక్లో పోయి అక్కడ పోయి తిని ఇబ్బంది పడే కాడికన్నా ఆన్లైన్ ఇంటికి తెప్పించుకుంటే కమ్మగా తినచ్చని డోర్ డెలివరీ ఇస్తున్నారు. ఫుడ్ కూడా ఆన్లైన్లో తెప్పించుకోవడానికి ఎక్కువ అలవాటు పడ్డారు పట్టణాల్లో. ఎందుకంటే ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ ఉన్నాయి. మా ఊర్లోనే బజారుకి పోయి రావాలంటే పావు గంట, 20 నిమిషాలు, అరగంట పడుతుంది, ట్రాఫిక్ ఆగుతుంది. ఎందుకంటే వాహనాలు ఎక్కువైపోయినాయి, రోడ్లేమో వెడల్పు తక్కువ, బాగా చికాకు ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా సొంత వాహనాలు ఉన్నాయి, అందువల్ల ఈ కార్లు కూడా ఎక్కువైపోయినాయి. దానివల్ల ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అవుతున్నాయి. ఈ తలకాయ నొప్పి అంతెందుకు, ఈ రిస్క్ ఎవరు పడతారని చెప్పి బజారుకి పోయి వచ్చారు. ఆ ట్రాఫిక్లో ఎంత రిస్క్ ఉంటుందో, ఎంత చికాకుగా ఉంటుందో అంత చికాకుగా ఉంటుంది. ఒక వయసు వచ్చిన వాళ్ళకైతే. నాకే చాలా చికాకు ఉంటుంది. పాల ప్యాకెట్ తీసుకొచ్చుకుంటే అక్కడెక్కడ రౌండ్లోకి పోవాలి, ఈ ట్రాఫిక్లో పోయి రావాలంటే ప్రతి ఒక్క గల్లీలో ఎక్కువ ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది. అదొక కారణం. ఇందుకు ప్రతి ఒక్కరు ఏంటంటే ఆన్లైన్కి ఆన్లైన్ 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 అలవాటు పడ్డారు. ఆన్లైన్ షాపింగ్ వల్ల ఉపయోగాలు చాలా ఉన్నాయి, అందుకే తెచ్చుకుంటున్నారు. ఇకపోతే ఇంకొకటి ఏంటంటే ఇదే షాపుకు పోయినప్పుడు వాళ్ళు మనల్ని రెచ్చగొడతారు, మీరు కొనే రేటు చెప్పండి అని అవమానిస్తారు. అవమానించినప్పుడు మనం ఎక్కువ రేటు పెట్టి కొనుక్కుంటాం, మనకు అవసరమే కాకుండా. అంటే మనం 10 రూపాయలకు కొనాలని పోతే 50 రూపాయలకు 30 రూపాయలు తగిలించుకుని వస్తాం. అలా వాళ్ళు మనల్ని కొంచెం అవమానంగా చూసేసరికి మనకి ఈగో అట్టే ఎక్కువ రేటు పెట్టి కొంటాం. ఇది ఒక సమస్య అనమాట. నేను చెప్పాను కదా, బట్టల వ్యాపారం నేను 50,000 కొందామని పోతే 85,000 అయింది. అంటే మనం తక్కువ బడ్జెట్లో చేద్దాం అనుకుంటే వాళ్ళు అక్కడ రెచ్చగొట్టారు. మనల్ని రెచ్చగొట్టారు, ఏం చేసాం, ఎక్కువ తీసుకోవాల్సి వచ్చింది. అదొకటి. ఇప్పుడు నా ప్యాంట్ షర్ట్లు కూడా ఇక్కడ మనం కుట్టించుకోవాలి, చాలా ఖర్చు అవుద్ది. ఈ రెడీమేడ్ షర్ట్లు తెప్పించుకుంటే రంగురంగు రకరకాల కలర్లు వస్తాయి, అక్కడ మనకి ఇక్కడ షాపుల్లో దొరకవు. ఇంకా పైగా స్టిచ్చింగ్ కూడా వాళ్ళ స్టిచ్చింగ్ వేరుగా ఉంటుంది, ఇక్కడ వీళ్ళ స్టిచ్చింగ్ వేరుగా ఉంటుంది. అయితే ఎక్కువ రోజులు వస్తాయి, కానీ చూడటానికి బాగుంటాయి అన్నమాట. ఇవి ప్యాంట్లు కానీ షర్ట్లు కానీ ఇవన్నీ. అందుకని నేను కూడా ఈ మధ్య రెడీమేడ్కి అలవాటు పడ్డా. రేటు తక్కువ. ఇక్కడ ఒక జత కొనే కాడ ఇక్కడ 2 జతలు వస్తాయి. ఒక షర్ట్ రేటుకు 2 షర్ట్లు వస్తాయి. అలా అలా ఎక్కువ నచ్చినవి కలర్స్, రకరకాల డిజైన్స్, రకరకాల మోడల్స్ వస్తాయి. క్వాలిటీ అంటే ఇక్కడ కొనుక్కునేదే కొంచెం క్వాలిటీ ఉంటుంది. కానీ ఏంటంటే కలర్స్ అవన్నీ ఆన్లైన్లో తెప్పించుకునే బాగుంటాయి. స్టిచ్చింగ్ బాగా మోడల్గా ఉంటుంది, బాగుంటాయి. మనం ఎంత చెప్పినా ఇక్కడ అది రాదు, ఆ స్టిచ్చింగ్ రాదు ఇక్కడ కుట్టించే కాడ. ఇది పిల్లకాయలు ఎక్కువ రెడీమేడ్ డ్రెస్సులు కొనడానికి అలవాటు పడుతున్నారు యూత్ అంతా కూడా. అందువల్ల ఆన్లైన్ మార్కెట్ రోజు రోజుకి విస్తరిస్తుంది. ఈ ఆఫ్లైన్ మార్కెట్ రోజు రోజు తగ్గిపోవడానికి గల కారణాలు ఇవి. చాలా వరకు ఈ బట్టల వ్యాపారం కావచ్చు, ఈ ఆడవాళ్ళు పెట్టుకునేటువంటి గాజులు, బ్యాంగిల్స్, ఈ ఏమంటారు 1 గ్రామ్ గోల్డ్, ఇట్లాంటివన్నీ కూడా ఆన్లైన్లో ఎక్కువ తెప్పించుకుంటారు. ఇంతకుముందు పూర్వం అయితే ఇక్కడ రెంట్కి తీసుకునే వాళ్ళు పెళ్ళిళ్ళప్పుడు వాటికి ఈ వడ్రానాలు అవన్నీ. ఇప్పుడు అవన్నీ కాదు, డైరెక్ట్గా ఆన్లైన్లో తెప్పించుకుంటున్నారు. వాళ్ళకి రేట్ ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ తెప్పించుకుంటారు. బాగా ఫోన్ పట్టుకొని చూస్తూ ఉంటారు. ఈ టచ్ ఫోన్ వల్ల, ఈ ఆన్లైన్ ప్రపంచం వల్ల లోకల్ మార్కెట్లో ఎక్కువ మంది దెబ్బతినిపోవడానికి గల కారణం వ్యాపారాలు. మనం కూడా ఏంటంటే నచ్చినవి ఇక్కడ బాగా ఎతికెత్తి కొనుక్కుంటాం, ఇంటికే వస్తుంది కాబట్టి రిస్క్ లేకుండా జరిగిపోద్ది.
ఇప్పుడేంది బట్టలు ఉతుకునే షాంపూ, మా తలస్నానం చేసే షాంపూ కానించి, బట్టలు ఉతుకునే లిక్విడ్ కానించి, అంట్లు తోముకునే లిక్విడ్, సబ్బులు కానించి ప్రతి ఒక్కటి, బ్రష్లు, పేస్ట్లు ప్రతి ఒక్కటి ఆన్లైన్లోనే. ఏదైనా షాపుకు పోయి ఆడికి పోయి రిస్క్ పడి
రిస్క్ ఎక్కువ. చిన్న పనికి పోయినా షాపుకి పోతే ఒక పూట అయిపోతుంది. మనం ఇప్పుడు ఏదైనా షాపుకి పోతే ఈ ట్రాఫిక్లో అక్కడ జనాల దెబ్బకి మనకు అందించి ఇచ్చి మనం ఈ ట్రాఫిక్లో ఇంటికి వచ్చేసరికి ఎండలకి చాలా చెడ్డ చిరాకు వచ్చేస్తుంది. సరుకులు కూడా ఆన్లైన్లోనే తెప్పించుకున్నారు ఎక్కువ.
ఆన్లైన్లో. అవును. ఇప్పుడు ఆన్లైన్లో బుక్ చేసుకుంటే నేరుగా ఇంటికే వస్తుంది. ఈ రిస్క్ లేకుండా అని చెప్పేసి ఆన్లైన్కి అలవాటు పడ్డారు.
అది డోర్ డెలివరీకి అలవాటు పడ్డారు జనాలందరూ. అందువల్ల మా ఆఫ్లైన్ బిజినెస్లు ఎక్కువ తగ్గిపోయినాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇప్పుడు పట్టణాల్లో డోర్ డెలివరీ, ఫుడ్ అంతా డోర్ డెలివరీ ఉంది మనకి. స్విగ్గీ, జొమాటోలు అయినాయి. ఇంకా మాలాంటి మున్సిపాలిటీలకు ఇంకా విస్తరించాల, త్వరలో అవి కూడా విస్తరిస్తే. ఇక్కడ కూడా ట్రై చేశారు కానీ ఇక్కడ ఫెయిల్డ్ అయింది మా ఏరియాలో, ఈ మున్సిపాలిటీల్లో. ఈ రాబోయే రోజుల్లో జనాల అవసరాలను బట్టి ఎక్కువ ఉపయోగించుకుంటున్నారు జనాలు ఆన్లైన్లో అన్నీ ఆన్లైన్ నుంచి తెప్పించుకోవడం. ఇది మనం అనుకుంటాం కానీ మార్పు వచ్చేటప్పుడు మనం ఏం చేయలేము. ఇప్పుడు నా పని ఉంది, నా పనిలో ఇంతకుముందు నేను ఒక్కడిని ఇక్కడ దిక్కు, ఇప్పుడు వేరే రకరకాల మిషనరీస్ పెట్టి టెక్నాలజీతో కొత్తగా వచ్చారు. ఇంకా నా దగ్గరికి ఎందుకు వస్తారు? నా భ్రమ తప్ప నుంచి అలా చిన్న చిన్న పనులు తప్ప నుంచి మిగతా పెద్దగా చాలా వరకు వెళ్ళిపోయింది పని. ఇట్నే అలా ధనవంతులు ఎక్కువ టెక్నాలజీ తెలివితేటలు ఉపయోగించి యాప్లు తయారు చేసి ఆన్లైన్లో బిజినెస్ ఈ సేల్ చేసుకోవడం మొదలు పెట్టడం వల్ల వాళ్ళకి రిస్క్ తగ్గిద్ది. అక్కడ లోకల్గా అమ్మే కాడికన్నా హోల్సేల్గా అమ్ముకోవడం ఆన్లైన్లో డబ్బులు ముందుగానే పడిపోతాయి. ఈ బేరాలు ఉండవు, ఫిక్స్డ్ పెట్టేస్తారు, అవసరమైన వాళ్ళు కొనుక్కుంటారు, డబ్బులు కొట్టేస్తారు, వాళ్ళు ప్యాక్ చేసి పంపించేస్తారు. వాళ్ళకే బాగుంటుంది, ఈ వినియోగదారుడికి వీళ్ళకి బాగుంటుంది. ఇక రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇంక మామూలుగా రిటైల్గా అమ్ముకోకుండా ఆన్లైన్ బిజినెస్లే స్టార్ట్ చేసుకుంటారు నాకు తెలిసి. ఇప్పటికీ చాలామంది వ్యాపారాలు తెలివిగా మార్చుకున్నారు, ఎందుకంటే ఈ డోర్ డెలివరీ చేయడానికి అలవాటు పడ్డారు. ఇంకా చాలామంది ఏంటంటే ఇంకా అట్నే పెట్టుకుని కూర్చొని బిజినెస్ లేక వెలవెల, ఒకప్పుడు బట్టల కొట్లు కలకల్లాడాయి, ఇప్పుడు వెలవెల పోతున్నాయి. రెడీమేడ్ షాపులు కలకల్లాడాయి, అవి కూడా వెలవెల పోతున్నాయి. మొత్తం online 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 ఆన్లైన్లో ఆన్లైన్ బిజినెసే. ఇది ఈరోజు వీడియో.
వీటి వల్ల ఇది ఈ మామూలు సాధారణంగా వ్యాపారాలు తగ్గిపోవడం కారణం ఏంటంటే ఆన్లైన్ బిజినెస్ వల్ల. అక్కడ ఏంటంటే మనకి డైరెక్ట్గా మాట్లాడే ఉండదు. వాళ్ళు చెప్పిన రేటు ఫిక్స్ చేసి పెడతారు, నచ్చితే కొనుక్కోవడమే. ఇక్కడ ఏంటంటే మనం ఒకటి కొనాలని పోతే ఒకటి వస్తుంది, మనకు నచ్చింది వాళ్ళు చూపించరు. మనం
అంటే అక్కడ చూపించడు ఒకటును, మీరు ఏ క్లాత్ కావాలో చెప్పండి, లేదంటే మేము మా కాడ ఉన్నవి ఇవే, మీరు అడిగినవి మా దగ్గర లేవు, ఇంకా దానికి ఇష్టమైతే చూపిస్తాం, లేకపోతే చూపించరు.
ఏదైనా ఒక ప్యాంటో షర్టో కొనుక్కోవాలంటే పైకి కిందకు చూస్తారు. నీ మొహం నువ్వు కొనే మొహం. మనం ఏదైనా రిక్వెస్ట్ చేసుకొని ఇది కొంచెం తగ్గించుకోమంటే కొన్నావులే పో అంటారు. ఇట్లాంటి అవమానాలు జరిగినాయి. ఈ కొనే మొహమేనా ఇది, ఎక్కువ రేటు చూపిస్తే నువ్వేనా కొనేది అన్నట్టుగా అవమానపరుస్తారు అనమాట. మంచిగా చూపించమని కూడా చూపించరు, మంచిగా చూపించమని చూపించరు అనమాట. అందుకని ఆన్లైన్లోనే ఎక్కువ జనాలు ఇష్టపడుతున్నారు ప్రజలు.
మనం ఒకసారి ఒక చీర తీసుకొస్తే నేనేం అడిగానంటే, మరి ఏమన్నా డ్యామేజ్ ఉంటే మళ్ళీ కలర్ మార్చిస్తారా, నచ్చకపోతే కలర్ మార్చిస్తారా అంటే ఆయన ఒకటే మాట చెప్పాడు, కలర్ మార్చేది లేదు, నచ్చితే తీసుకొని లేదంటే లేదు అన్నాడు.
కొంచెం గర్వంగా మాట్లాడేవాళ్ళు ఇంతకుముందు షాపుల్లో. అంటే సామాన్యులకి, వాళ్ళు ధనవంతులకి బాగా కొనే వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ ఒక చీర రెండు చీరలు ఒక ప్యాంట్ చొక్కా ఏదో ఒక బనియన్ డ్రాయర్ తీసుకొని పోయే వాళ్ళకి ఆ సమాధానం కరెక్ట్గా ఉండదు.
అది కూడా రేట్ తక్కువేం కాదు, 2000 రూపాయల చీర అది.
రేట్ ఎక్కువ చీరలకు కూడా వాళ్ళు అట్లా గర్వంగా మాట్లాడటం వల్ల ఇప్పుడు ఈరోజు అనుభవిస్తున్నారు చాలామంది వ్యాపారస్తులు. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. నేను విశ్లేషణ మాత్రం చేసి ఎవరిని నేను తప్పు పట్టడంలా, ఇది విశ్లేషణ అంతే, నాకు తెలిసిన విశ్లేషణ నేను చేశాను అంతే. తప్పు ఎవరు మాట్లాడినది ఎవరిని కించపరచాలన్నా ఎవరిని ఇబ్బంది పెట్టాలని కాదు. జనాలు జనరల్గా ఆఫ్లైన్కి ఆన్లైన్కి ఎందుకు ఇలా అలవాటు పడ్డారు దాని గురించి ఒక విశ్లేషణ మాత్రమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye bye, thank you.